నర్సీపట్నంలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ను ప్రారంభించిన చింతకాయల విజయ్. నర్సీపట్నం పెద్దబొడ్డేపల్లి టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ను గురువారం టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ నర్సీపట్నంలో టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు కావడం ఆనందంగా ఉందని, ఇది స్థానిక యువతకు ఎంతో ప్రయోజనం కలిగిస్తుందని పేర్కొన్నారు. ఈ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన వారికి సర్టిఫికేట్తో పాటు వివిధ ప్రముఖ కంపెనీలలో ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు ఇలాంటి శిక్షణా కేంద్రం లేకపోవడంతో యువత ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేదని, ఇప్పుడు నర్సీపట్నంలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రావడం ఎంతో మంచి పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డేపల్లి ప్రాంతానికి చెందిన కౌన్సిలర్ రాజునాయుడు, మాజీ కౌన్సిలర్ రెడ్డప్ప నాయుడు, దాసు, దశరథ్, టీడీపీ నాయకులు, అనేక మంది ప్రముఖులు, యువత పాల్గొన్నారు.
ఓం దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపా వసవో వదంతి స్థానోమంగ్రే సమోర్జం దుహానా ధేనుర్వాగస్మానవసుష్టుదైతు అయం ముహూర్తః శుభముహూర్తస్తు.
మీరు కొంచెం ఇలా రండి, మీరు నిలబడండి. అలా నిలబడండి, ఓకే.
సంయుక్తం అగ్నాయోస్తప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్భవ దివ్య జ్యోతి నమోస్తుతే.
నేను స్టేషన్ ఫైర్ ఆఫీస్ నర్సీపట్నం. నా పేరు పి అప్పలస్వామి. ఈరోజు మన బొడ్డేపల్లి సెంటర్లో ఫైర్ ఇన్స్టిట్యూట్ ప్రారంభం రావడం జరిగింది. మన నర్సీపట్నం పరిధిలో ఇదే మొట్టమొదటిసారి నాకు తెలిసినంత వరకు ఫైర్ ఇన్స్టిట్యూట్. ఈ యువ యువత అంతా కూడా వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటే మనం బయటి కంపెనీలు కానీ ఎన్డీఆర్ఎఫ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో వెళ్ళొచ్చు, అలాగే సేఫ్టీ వెళ్ళొచ్చు. ఈ ట్రైనింగ్ వల్ల విదేశాలు కూడా చాలామంది పోవడం జరుగు జరిగింది.
ఈ యొక్క బ్రాంచ్ కూడా గాజువాకలో ఉంది. ఆల్రెడీ ఆల్రెడీ మాకు ఆ, నేను గాజువాక చేసింది కాబట్టి నాకు ఐడియా ఉంది. ఈ సంస్థలో ప్రతి యువత ట్రైనింగ్ అయి ఉంటే రేపు ఫ్యూచర్లో బయటికి వెళ్ళి, ఇప్పుడు పర్వత కంపెనీస్ ఉన్నాయి, అలాగే ఎన్టీపీస్ ఉన్నాయి, అలాగే అచ్యుతాపురం ఉన్నాయి. ఈ కంపెనీలలో ఉద్యోగాలు కూడా లభిస్తాయి. ఈ ట్రైనింగ్ వల్ల మన నర్సీపట్నం అందరూ కూడా చే- చేరి అందరి విధులు హాజరైతే చాలా బాగుంటుంది, ముందుకు ఎంతో బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. అందరూ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకునే వ్యక్తిత్వంతో నమస్కారం. స్వామి. ఈరోజు మన బొడ్డేపల్లి సెంటర్లో ఫైర్ ఇన్స్టిట్యూట్ ప్రారంభం రావడం జరిగింది. మన నర్సీపట్నం పరిధిలో ఇదే మొట్టమొదటిసారి నాకు తెలిసినంత వరకు ఫైర్ ఇన్స్టిట్యూట్. ఈ యువ యువత అంతా కూడా వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటే మనం బయటి కంపెనీలు కానీ ఎన్డీఆర్ఎఫ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో వెళ్ళొచ్చు, అలాగే సేఫ్టీ వెళ్ళొచ్చు. ఈ ట్రైనింగ్ వల్ల విదేశాలు కూడా చాలామంది పూర్వం చేయడం జరిగింది. ఈ యొక్క బ్రాంచ్ కూడా గాజువాకలో ఉంది. ఆల్రెడీ ఆల్రెడీ మాకు ఆ, నేను గాజువాక చేసింది కాబట్టి నాకు ఐడియా ఉంది. ఈ సంస్థలో ప్రతి యువత ట్రైనింగ్ అయి ఉంటే రేపు ఫ్యూచర్లో బయటికి వెళ్ళి, ఇప్పుడు పర్వత కంపెనీస్ ఉన్నాయి, అలాగే ఎన్టీపీస్ ఉన్నాయి, అలాగే అచ్యుతాపురం ఉన్నాయి. ఈ కంపెనీలలో ఉద్యోగాలు కూడా లభిస్తాయి. ఈ ట్రైనింగ్ వల్ల మన నర్సీపట్నం అందరూ కూడా చే- చేరి అందరి విధులు హాజరైతే చాలా బాగుంటుంది, ముందుకు ఎంతో బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. అందరూ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకునే వ్యక్తిత్వంతో నమస్కారం.
యాక్చువల్లీ మనం ఇది ఫైర్ అండ్ సేఫ్టీ ఇన్స్టిట్యూట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ చే- ఓపెన్ చేసాము. యాక్చువల్లీ మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి గాజువాకలో ఉంది అండ్ డైమండ్ పార్క్ దగ్గర ఉంది. ఇది మనకి ఏంటంటే ఇక్కడ నర్సీపట్నం కూడా ఒకసారి ఇక్కడ సేఫ్టీ అంటే ఏంటిది ఇక్కడ ఎవరికి తెలియదు కాబట్టి మనం ఒక దాని గురించి ఒక అవగాహన తీసుకొచ్చి, ఇక్కడ సేఫ్టీ అంటే ఏంటి, ఫైర్ అండ్ సేఫ్టీ అసలు దాని గురించి ఒక అవగాహన లేదు కాబట్టి ప్రతి ఒక్క కాలేజ్కి మనం వెళ్ళి సేఫ్టీ, ఫైర్ అండ్ సేఫ్టీ గురించి కొన్ని క్లాసెస్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం. ఒక ఈ మంత్లో, ఈ మంత్ ఎండింగ్లో ఫైర్ అండ్ సేఫ్టీ గురించి క్లాసెస్ ప్రతి క్లాస్ కాలేజ్ కూడా వెళ్ళి మనం కొన్ని క్లాసెస్ చెప్పే వాళ్ళకి సేఫ్టీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన వచ్చేటట్టు చూసి, అండ్ మనం ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి one month, two months training ఇస్తాము. వన్ ఇయర్ కోర్స్ ఇచ్చి వాళ్ళకి తర్వాత మన ప్లేస్మెంట్స్ కూడా మనమే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ కూడా మనమే ఇద్దాం అనుకుంటున్నాం. సో మనకి ఆల్రెడీ టైఅప్ ఉన్నాయి, పది కంపెనీస్తో టైఅప్స్ ఉన్నాయి ఆల్రెడీ. మనకి మన ఓల్డ్ బ్రా ఓల్డ్ బ్రాంచెస్లో కూడా, గాజువాక బ్రాంచెస్లో two thousand eight hundred members కూడా మనకి ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది అక్కడ ఆల్రెడీ. సో ఆల్రెడీ మనం ఇక్కడ ఇక్కడ నుంచి అవుట్ ఆఫ్ కూడా పంపిస్తాము. ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా అవుట్ ఆఫ్ పంపిస్తాము. అండ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా జాబ్ గ్యారంటీ ఇస్తాం అనమాట ఇక్కడ వన్ ఇయర్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఫైర్ అండ్ సేఫ్టీ.
ఎన్ని రోజులు training?
Training one year course ఉంటుంది సార్. మనం టూ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి థర్డ్ మంత్ నుంచి మనం జాబ్కి ట్రయల్స్ ఇస్తాం సార్ వాళ్ళకి. ఆల్ ఇండియా ఎక్కడైనా సరే జాబ్ జాబ్ వేకెన్సీ ఉంటే కనుక పంపిస్తాం వాళ్ళకి.
కాలేజ్.
ఇది కాలేజ్ ఎలిజిబిలిటీ వచ్చేసి tenth, I T, inter, degree, B Tech, diploma, any any degree, tenth నుంచి ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్.
ఆఫ్టర్ మీరు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు ఏమన్నా కంపెనీస్ మిమ్మల్ని ఏమైనా అప్రోచ్ అవుతాయా?
ట్రైనింగ్ అయితే మనం ఆల్రెడీ టైఅప్ తీసుకున్నాం సార్. మన ఆల్రెడీ మన దగ్గర వచ్చేసి hundred plus companies tie up ఉన్నాయి సార్ మన దగ్గర. అమర్ రాజా అండ్ డెక్కన్ కంపెనీ అని, డాక్టర్స్ అని కొన్ని కంపెనీస్ ఉన్నాయి సార్. బెంగళూరులో ఒక టూ త్రీ ఫోర్ కంపెనీస్ ఉన్నాయి టైఅప్ మనవి. ఆ కంపెనీకి ఏంటంటే సేవ్ ఎప్పుడైనా వేకెన్సీస్ వచ్చినప్పుడు మనకి కన్సల్ట్ అవుతారు. మనం ఏంటంటే వాళ్ళకి మన దగ్గర ఉన్న ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తాం కదా స్టూడెంట్స్కి, వాళ్ళని మనం రిఫరెన్స్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళకి పంపిస్తాం సార్ వాళ్ళకి.
శాలరీస్ ఎంత ఉంటుంది?
ఫస్ట్ అది అది చెప్పలేం సార్. అది ఒక సేఫ్టీ సూపర్వైజర్ ఒకలాగా ఇవ్వచ్చు, సేఫ్టీ ఇంజనీర్కి ఒకలాగా ఇవ్వచ్చు, సేఫ్టీ మేనేజర్కి ఒకలా. ఇప్పుడు మన దగ్గర బీటెక్ చేసి వచ్చారు అనుకోండి, ఆయనకి మనం ఇస్తాం సర్టిఫికేట్. సో ఆయన ఇంజనీర్ కింద వెళ్తారు కాబట్టి ఆయనకి ఒకలా శాలరీ ఉంటుంది. ఇప్పుడు టెన్త్ మంది వచ్చి ఉన్నారు, వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇస్తాం, వాళ్ళకి ఒక శాలరీ ఉంటుంది. సో not only ప్రతి ఒక్కరికి ఒకటే శాలరీ ఉందని చెప్పలేము అన్నది. ఆడి మనకి ఆడలు phone diploma in fire and safety certificate.
అదే అదే పైకి చేస్తాను.
ఇది వచ్చి diploma in fire and safety certificate. ఇది ఇది మార్క్స్ మేము దానిది వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది సార్. ఇది ఇది advance diploma in fire industrial safety. ఇది ఇంటర్వ్యూ ఇంటర్మీడియట్ ఇంటర్ డిప్లొమా candidates అనమాట. ఇది ఇది మార్క్స్ మెమో సార్. ఇది ఇది P G diploma in industrial safety. ఇది ఎనీ గ్రాడ్యుయేషన్ డిగ్రీస్ అండ్ BTechs ఎవరికైనా సరే ఇది వాళ్ళకైనా అనమాట. ఇది మార్క్స్ మెమో అని. ఇది ఎన్ఎస్ఎఫ్ఎస్ఏ సర్టిఫికేట్ అండి. ఇది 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 టిప్స్ నుంచి వస్తుంది సార్ మనకి. ఇది టిప్స్ నుంచి వస్తుంది, ఎన్ఎస్ఎఫ్ నుంచి, రెండాటి నుంచి కూడా మనకి సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాం సార్ వాళ్ళకి. ఇది మార్క్స్ మెమో అండి.
ఓకే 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 ఓకే.
ఇది ప్రొవైడ్ చేస్తాం సార్ ఇక్కడ నుంచి.
ఈరోజు టెక్మేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సంస్థ ఇక్కడ మల్లా నాగేశ్వరరావు గారు స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు ముఖ్యంగా నేను కూడా రావడానికి కారణం ఏంటంటే, దీంట్లో అన్ని రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్ తోటి కొలాబరేట్ అయ్యి ఈరోజు చాలామంది ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటున్నారో ఆ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. నాకు చెప్పిన తర్వాత నాకు ఒకటే అనిపించింది ఏంటంటే, నర్సీపట్నంలో స్కిల్ ఉన్న యువకులు చాలామంది ఉంటారు, కానీ వాళ్ళకి డైరెక్షన్ లెస్ ఉంటారు. డైరెక్షన్ చూపెడితే ఎట్టి బస్సులో సాధించే వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఐఏఎస్ అయిన ఒక కుర్రోడు ఉన్నాడు, అలాగే ఎంతోమంది ఎస్ఐలు అవుతున్నారు, ఎంతో దగ్గర మనకి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వెళ్ళడానికి అని చెప్పి ప్రిపేర్ అవుతున్నారు, రైల్వే జాబ్స్ తెచ్చుకోవాలని చెప్పి ఇన్స్టిట్యూషన్లో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. కానీ ఎంతోమంది యువకులు నాకు చెప్పడం ఏంటంటే, మాకు శక్తి ఉంది, యుక్తి ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకెళ్ళాలి లైఫ్లో అని ఒక ఆలోచన ఉంది, కానీ దానికి ట్రైనింగ్ కానీ కనీసం సపోర్ట్ ప్లాట్ఫామ్ నర్సీపట్నంలో సరిగ్గా లేదని చెప్తే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోని బొడ్డుపల్లిలో మనం ఒక స్కిల్ డెవలప్మెంట్ మనం మొత్తం క్లాస్ రూమ్ పెట్టి దాని పరికరాలు పెట్టి ఆ ఇన్స్ట్రుమెంట్స్ తోటి వాళ్ళకి స్కిల్ కూడా నేర్పించడం జరిగింది. కానీ దాంట్లోని ఇప్పుడు నేను చూస్తే అబ్జర్వ్ చేస్తే, మన జిఎంఆర్ ఎయిర్పోర్ట్లోని వస్తున్నప్పుడు ఒక వ్యక్తి నన్ను కలిశారు, అక్కడే పనిచేస్తున్నాడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో హైదరాబాద్లో. నేను అడిగితే అక్కడ స్కిల్ డెవలప్మెంట్లోనే నేర్చుకుని వచ్చానన్నారు. ఒక దగ్గర ఒక అమ్మాయి అయితే కాఫీ డేలో కనబడింది, ఏంటి ఇక్కడ ఉన్నావమ్మా అని అంటే నేను స్కిల్ డెవలప్మెంట్లో నేర్చుకునేకి ఇది వచ్చింది అన్నది. అంటే ఉపాధి కల్పించడానికి స్కిల్ చాలా అవసరం. ఆ స్కిల్కి సర్టిఫికేషన్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్ ఇలాగ మల్లా నాగేశ్వర గారు పెట్టడం అనేది చాలా మంచి శుభపరిణామం అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే ఇలాంటి ఇన్స్టిట్యూట్లోని మన ఫ్యాకల్టీ డాక్యార్డ్ నుంచి కూడా తెప్పించి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని నేను ఇది కూడా ఒక మాట చెప్పదలుచుకున్నాను. చాలామంది ఈ మధ్యన యువకులు వస్తున్నారు, వచ్చి నేను ఆ జాబ్ సంపాదించడానికని డబ్బులు ఇచ్చానండి, అలాంటి డబ్బులు ఇచ్చే పరిస్థితి మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే ఎవరు సెంట్రల్ గవర్నమెంట్ జాబులు కానీ అవన్నీ ఊరికే లక్షలాది రూపాయలు మీరు తగలెట్టుకొని మీ ఫాదర్ మనీని మదర్ మనీని తీసుకొచ్చి ఇంట్లో గోల్డ్ని తాకట్టు పెట్టి మీరు లంచాలు ఇచ్చి డబ్బులు సం జాబులు సంపాదించాలనే ఉద్దేశంతో ఇంట్లో డబ్బులు మాత్రం ఎప్పుడు పోగొట్టుకోకూడదు. అలాంటి కేసులు నేను ఈ గత ఎనిమిది నెలల్లోనే ఈ గవర్నమెంట్లో లాస్ట్ ఐదేళ్ళు కూడా దొంగతనంలో జరిగిపోయింది. ఈ ఎనిమిది నెలల్లో నేను అబ్జర్వ్ చేశాను, సుమారుగా ముప్పై పైన కేసులు నా దగ్గర గవర్నమెంట్ జాబులకి డబ్బులు ఇచ్చానని చెప్పి వస్తున్నారు. కాబట్టి నేను దయచేసి ఒక మెసేజ్ ఏంటంటే అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో స్కిల్ నేర్చుకోండి, ఆ స్కిల్ మీకు కాపాడుతుంది. కానీ ఎక్కడ కూడా లంచాలు ఇచ్చి నేను గవర్నమెంట్ జాబులు తెచ్చుకోవాలనే పరిస్థితి ఇప్పుడు లేదు. ఎట్టి పరిస్థితుల్లో అది రాదు, ఎవరు చెప్పినా కూడా అది నమ్మొద్దు అని చెప్పి క్లియర్గా నేను ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. అందుకే ఇలాంటి ఇన్స్టిట్యూట్లు మనం సపోర్ట్ చేసుకుని ముందుకెళ్తే స్కిల్ అది ఎప్పుడైతే ఇస్తుందో ఎట్టి పరిస్థితుల్లో ఆ స్కిల్ని మీ దగ్గర నుంచి ఎవడో దొంగతనం చేయలేడు. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా అది నిన్ను కాపాడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇన్స్టిట్యూషన్కి ఆల్ the best చెప్తున్నాను, టెక్మెట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్కి. ఎట్టి పరి రానున్న రోజుల్లో నర్సీపట్నం నుంచి ఎంతోమందిని అభివృద్ధి చేసే విధంగా, వాళ్ళ కుటుంబాలు బాగుపడే విధంగా ఈ ఇన్స్టిట్యూట్ సపోర్ట్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. Thank you very much.